మాట్లాడు.
హా! యాక్చువల్లీ ఇరవై ఆరు ప్రశ్నలు మీరు ఎప్పటినుంచో అడుగుతున్నట్లున్నారు.
అవును, చాలా దాదాపు ఒక సంవత్సరం నుంచి పది నెలల నుంచి అడుగుతున్నాం.
హా! అడుగుతున్నారు కదా! కాకపోతే ఆహ్, ఈ ఇంటర్వ్యూ పర్టిక్యులర్‌గా ఆ బిట్ వల్ల బాగా వైరల్ అయింది.
భయంకరంగా అసలు వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేసావు కదమ్మా నువ్వు, ప్రసన్నం లేకుండా చేసావు కదమ్మా నువ్వు.
అదే. <laughs> అయితే ఇప్పుడు ఆహ్, వరుసగా ఒక టూ, త్రీ డేస్ నుంచి ఆహ్, కంటిన్యూయస్‌గా విజయ్ ప్రసాద్ గారి ఛానెల్ గానివ్వండి, లేకపోతే వేరే ఛానెల్స్ అన్నిటిలో కూడా వీడియో రిలీజ్ చేశారు. ఆహ్, ఇర ఇరవై
వచ్చాయి వచ్చాయి వచ్చాయని అంతేగా.
ఆ! వాళ్ళ యూట్యూబ్ ఛానెల్స్‌లో వీడియో రిలీజ్ చేసుకున్నారు. ఆహ్, మేము పిలుస్తున్నాము Radha Manohar Das గారు రావట్లేదు డిబేట్‌కి అని. ఆహ్, ఆ ఆ లింక్స్ అవి నేను ఒక్కసారి మీకు పంపిస్తాను గురువుగారు.
అక్కల అక్కలే వచ్చినాయి అమ్మా. ఇప్పుడు పాపం ఇప్పుడు అది కాదు నాన్న, ఇప్పుడు వాళ్ళకి మనశ్శాంతి లేదు నెంబర్ వన్, రెండోది ఆన్సర్ లేదు, మూడోది నిజాయితీ లేదు.
వచ్చాయా మీకు? ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, నువ్వు నమ్ము, ఈ నాలుగైదు రోజుల నుంచి నీ పుణ్యమా అని ఒక వెయ్యి కాల్స్ వచ్చుంటాయి.
హ్మ్.
ఒక్కోడు యాభై సార్లు, నలభై సార్లు, ముప్పై సార్లు, పగలు లేదు, మధ్యాహ్నం లేదు, అర్ధరాత్రి లేదు.
హ్మ్.
అంటే నా ఫోన్ ఎప్పుడూ నా ఫోన్ ఎప్పుడూ ఇరవై నాలుగు గంటలు సైలెంట్లో ఉంటుంది కాబట్టి కుదిరినప్పుడు రిప్లై ఇస్తాను అనుకోండి.
హ్మ్. హ్మ్.
మొత్తానికి వాళ్ళ మనశ్శాంతి లేక ఇప్పుడు వాడెవడో పెట్టాడు, వాడి పేరు శివ, ఒరే నువ్వు కనబడితే కొట్టేస్తాం రా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి వాడెవడో పాస్టర్ బెంజమిన్, నీ నాలుగు చీరేస్తామని.
హ్మ్.
అంటే వీళ్ళ దగ్గర సమాధానం లేదు, అది విషయం. అది వాళ్ళందరూ మనకు పుట్టిన వాళ్ళే, అది ఒప్పుకోలేక, చెప్పుకోలేక, తప్పుకోలేక, కప్పుకోలేక.
హ్మ్.
అందుకని పాత బస్తీలో పరిశుద్ధ గ్రంథం పరిచయం అని పెడదాం అనుకుంటున్నా.
హ్మ్. <chuckles>
వచ్చేయాలి ఇంకా అల్లే, ఎవడు రెడీగా ఉంటాడు.
కా కాదు గురువుగారు.
అమ్మ అమ్మ
ఈ మీకు ఇవాళ రేపట్లో ఏమైనా కొంచెం ఖాళీ దొరికిందా?
నేను ఇప్పుడు ఎక్కడున్నాను? విజయవాడలో ఉన్నా.
ఎప్పుడు ఎప్పుడొస్తారు హైదరాబాదు?
నేను ఫస్ట్ వీక్ ఇంచుమించు
అబ్బా! ఫస్ట్ వీక్ వరకు అందుబాటులో ఉండరా?
అంతే మరి షెడ్యూల్ ఉంది అలాగా,
అంటే కొంచెం బాగా, బాగా హాట్ టాపిక్ అవుతుంది.
వేడి వేడిగా ఉంది కదా.
మనమే ఆ! మనమే <chuckles> మనమే పెట్టేస్తే
పోనీ వాళ్ళకి మనశ్శాంతి ఇద్దాం పోనీ.
క్లారిటీగా ఉంటది గదా!
అమ్మ మనం క్లారిటీ అమ్మా. ఇప్పుడు ఒక్క మాట అమ్మా,
ఆ! మనం మన సైడ్ నుంచి క్లారిటీనే ఉన్నాం. అందుకోసమే
మనకి క్లారిటీ ఉంది, ప్యూరిటీ ఉంది, షూరిటీ ఉంది. వాడు మనకు పుట్టి మనకెలా చెప్తాడు?
<chuckles>
ఇప్పుడు ఓ పని చేద్దామా, నేను ఒక ఆయనతో మాట్లాడంటే యాక్చువల్ మార్నింగ్ అనుకున్నాను, పాప ఈ గొర్రెలు అశాంతితో గిలగిలలాడిపోతున్నారు వీళ్ళందరూ, ఏం ప్రేమతం ప్రేమతం అంటారు.
ఆ! చెప్పండి. ఓకే.
పొద్దున్న లేస్తే నాకు మెసేజ్లు, ఒరేయ్ కుక్క, ఒరేయ్ వెధవ, ఒరేయ్ గుండు, ఇవన్నీ ప్రేమ మాటలే.
హ్మ్.
నిన్ను వల్లే నీ పొరుగు అని ప్రేమించుము అని డైలాగులు చెప్పే వీళ్ళు అబ్బబ్బబ్బా ఇంకా బా ఇదిగో నువ్వు మాట్లాడుతున్నావా ఫోను ఏదో గొర్రె.
హ్మ్. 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 హ్మ్.
సరే ఆ విషయం పక్కన పెడితే నేనేమనుకుంటున్నా అంటే మనకి హానెస్టీ ముఖ్యం కదమ్మా, honesty the best policy కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నువ్వే మతం అని అడిగారు అడిగారు అనుకో ప్రసన్నని, టక్కుని ఏం చెప్తావు?
హ్మ్. హ్మ్.
హ్మ్.
అమ్మ నువ్వెవరంటే ఏం చెప్తావు? ఏ మతం అంటే?
నేను హిందూ మతం అని చెప్తాను.
ఫట్ నేనైనా అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీని మీరు ఏ మతం అంటే ఏం చెప్తాడు?
ముస్లిం అని చెప్తారు.
మనం వాళ్ళ వేషభాషలను బట్టి వాళ్ళ సర్టిఫికెట్ని బట్టి నువ్వు హిందూ అని ఆయన ముస్లిం అని టక్కును మనం రికగ్నైజ్ చేయొచ్చు, అవునా?
అవును. అవును.
మరి ఇప్పుడు వీడు క్రైస్తవుడు అని ఎలా రికగ్నైజ్ చేస్తాం? పేరు చివరేమో రెడ్డి, మోజస్ చౌదరి, శివనాయుడు, మాకే పుట్టి వాడు క్రైస్తవుడు ఎలా అవుతాడు?
హ్మ్.
అందుకని మనకి చట్ట చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన, న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన ఎటువంటి హిందూ బ్యాక్గ్రౌండ్ లేని క్రైస్తవులు వస్తే మనం మాట్లాడేద్దాం.
ఓకే. ఓకే.
మీకు అర్థమైందా?
ఆ! ఇది క్లారిటీ ఇద్దాం. ఇది క్లారిటీ.
అమ్మా నీకు అర్థమైంది కదా నేను చెప్పింది?
ఆ! ఆ! నా నాకర్థమైంది.
అంతే, వాళ్ళకి అర్థం కావాలి.
నాకర్థమైంది. క్లియర్. అదే అహా! వాళ్ళకర్థమయ్యేలా మనం చేద్దాం.
మనం చేద్దాం, ఓ పని చేద్దాం.
ఆ!
నేను కుదిరితే ఈ రామాలయం కార్యక్రమం అయ్యాక వస్తాను, లేదు అంటే మనం ఒక లైవ్ చే
ఆ! ఓకే. గురుగారు ఇది పక్కా అస అసలు మీరు ఎక్స్‌పెక్ట్ కూడా చెయ్యరు. ఎందుకంటే మాకెన్ని మెయిల్స్, ఎన్ని కాల్స్ వచ్చినాయో అసలు ఆహ్, మీరు ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేరనమాట.
ఇంకా వాళ్ళ మనశ్శాంతి పోయింది.
స్టిల్ ఇప్పటికి కూడా ఆహ్, ఆ బిట్ గానివ్వండి, యూట్యూబ్‌లో సేమ్ అలానే ఫేస్‌బుక్‌లో దాదాపు రెండిటి మీద కలిపి ఇరవై లక్షల వ్యూస్ వచ్చినాయి.
ఇంకా గొర్రెలు మనశ్శాంతి లేదు కదమ్మా, ఇంకా వాళ్ళు ఏం చేస్తారు చెప్పు?
ఆ! అది వెంటనే అది వైరల్ అయిన వెంటనే one by one, one by one వీడియోలు ఎవరి యూట్యూబ్‌లో వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు. అయితే ఆ!
వచ్చాయి రా, నువ్వు రావాలయ్యా అని.
ఆ! అయి అయి అయితే ఈ దీనిపై మనము ఇది ఇంత హాట్‌గా ఉంది కాబట్టి ఇమ్మీడియేట్‌గా మనమే ఒక వీడియో తీసి ఎవడితో పడితే వాడితో డిబేట్‌లో కూర్చోను నేను.
అంతే కదమ్మా. ఇప్పుడు మనం మనం ఎవరికంటే ఆడికి డ్రైవింగ్ సీట్ ఇచ్చేస్తామా?
ఆ! ఇప్పుడు ఏదైతే క్లారిటీ ఆ! ఏదైతే క్లారిటీ చెప్పారో సేమ్ అదే.
కా మళ్ళీ చెప్దాం. కాదు, ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు, అమ్మ చెప్పు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
ఆ! అహా! మనము ఆ! ఇంటర్వ్యూలో క్లా క్లారిటీ ఇవ్వలేదు గురుగారు. లైక్ అంటే క్ర క్రైస్తవులందరినీ మనం
అది అమ్మా ఇప్పుడు ఏ నువ్వు మనం మాట్లాడినప్పుడు జస్ట్ కాల్ అది.
అవును.
ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్తాను, వాళ్ళకు కూడా అర్థమవుతుంది రికార్డు కాబట్టి.
సార్.
ఇప్పుడు ఒక్క రూపాయికే కార్ లోన్ అన్నారు అనుకోండి,
హ్మ్. హ్మ్.
అంటే నీకు రూపాయి ఇస్తే కారు ఇచ్చేస్తారేంటి?
హ్మ్.
హై, కండిషన్స్ ఏముండవా?
హ్మ్. హ్మ్.
డాక్యుమెంటేషన్ ఏముండదా? సంతకాలు ఏముండవా?
హ్మ్.
నీకు రాగానే రూపాయి ఇచ్చే కారు ఇచ్చేస్తారేంటి?
హ్మ్.
మనం డిబేట్కి ఎవరైనా ఇరవై ఆరు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పమని చెప్పాం. ఆ చెప్పేవాడు క్వాలిఫై ఉండాలి కదా.
హ్మ్.
ఇప్పుడు వాడెవడో, నేనెవరో, నేను హిందువుని, నాకు పనికిమాల బైబిల్కి, నా పూర్వీకులకి, నా దేశానికి, ఆ బైబిల్లో ఉండేటువంటి పేర్లకి నాకు సంబంధం లేదు అని నేను చెప్తున్నాను.
హ్మ్.
హ్మ్.
అలాగా వాడు మన వాడకుండా, వాడు మనకు పుట్టకుండా, వాడి పూర్వీకులు క్రైస్తవులైతే మనం మాట్లాడదాం.
హ్మ్.
ఇప్పుడు నేను ఆయనతో చెప్పాను, ఎవరు ఆయన పేరు, విజయప్రసాద్ రెడ్డి గారితో, ఏమన్నా అర్హత ఉండాలండి అన్న. సారీ సార్ మీరు అలా మాట్లాడతారు అనుకోలేదు అంటాడు.
హ్మ్. హ్మ్.
అదేంటండి అర్హత లేకుండా ఎలాగా, పోనీ శాంపిల్కి ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయండి అన్న. ఇన్ని వీడియోలు పెడుతున్నారు కదా, ఒక్కడైనా ఒక్క క్వశ్చన్కి ఎస్ ఎవడైనా, నేను ఇరవై ఆరు క్వశ్చన్లు అడిగాను, అందులో ఒక్క క్వశ్చన్కి ఏదైనా ఒక దానికి ఆన్సర్ చెప్పమని చెప్పాం.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకు వాళ్ళు వచ్చే వచ్చే అంటే ఏమండి ఎవడంటే వాడు పిలిస్తే వచ్చేయడానికి నేను ఏమన్నా లారీ పక్కన మేరీనా
హ్మ్.
ఏమన్నా అంటే ఇప్పుడు వాళ్ళ దాంట్లో వైరాగ్యం తపస్సు గురించి ఉందా అని అడిగాను, చెప్పచ్చు కదా.
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో చంపబడ్డ స్వతంత్ర సమరయోధులు ఇప్పుడు స్వర్గంలో ఉన్న నరకంలో ఉన్నారా చెప్పచ్చు కదా.
హ్మ్.
ఇతర మతస్థుల ప్రార్థనా మందిరాల విషయంలో మీ నల్లటి పుస్తకం ఏం చెప్తుంది చెప్పచ్చు కదా. ఇందులో ఇంకోటి వి అనే పాయింట్లో మేము నమ్మే దేవుణ్ణి మీరు నమ్మాల్సిన అవసరం లేదు అని మేము చెప్పగలం, మీరు చెప్పగలరా? ఈ ఒక్క పాయింట్ చెప్పేస్తే అసలు డిబేట్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఆడి నెత్తిన కొట్టేసుకుని ఆడి పేదనాడు చేసేసుకోవచ్చు, మన గుళ్ళో మనం పూజ చేసేసుకోవచ్చు. చెప్పండి చెప్పండి అమ్మ, ఎవడైనా సరే మనం రెడీ.
హ్మ్. ఒక్క మనము దీనిపైన ఇది చాలా హాట్ హాట్‌గా ఉంది కాబట్టి
అక్కర్ల వాళ్ళంతా మనకు పుట్టిన వాళ్ళే, కేవలం బొక్క తిట్టకూడదు.
ఆ!
పనికి మాల బైబిల్ ఎక్కడం వల్ల దిగజారిపోయారు. ఇప్పుడు మీ తాతను నువ్వు తిడతావా బతికి లేకపోతే మాత్రం?
హ్మ్. హ్మ్.
మీ తాత ఎదవంటే ఊరుకుంటావు, కానీ వీళ్ళు పనికిమాల బైబిల్ ఎక్కడం వలన మా తా వాళ్ళ తాత ముత్తాతలు అందరూ ఎదవలంటారు. అందుకు నేను ఆగ్రహించేది అమ్మ, మనం మాట్లాడదాం, ఈ రామాలయం కార్యక్రమం అయిపోయి.
ఓకే గురుగారు. ఓకే.
తల్లి తల్లి హరే కృష్ణ.